హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత రొటీన్, పాపకి స్కూల్ టైం అయితే అయిపోతుంది కాబట్టి ఆలోపు లంచ్ బాక్స్ ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. ఆ ప్రిపరేషన్ చూసుకున్నాక తర్వాత కలుస్తానండి. తర్వాత ఈలోపు పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక పక్క టమాటాలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి చట్నీలోకి. ఒక పక్క రైస్ అయితే వండుకుంటున్నాను. తర్వాత టమాటాలలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుంటాను. నేను నానబెట్టయితే చింతపండు వేసుకోనండి. ఇలా వేసుకుంటే ఆయిల్లో మగ్గి చింతపండు టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఈ చింతపండు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటాను సిమ్లో పెట్టుకొని. ఈ లోపు అయితే పచ్చడి దంచుకుంటున్నాను. మా చిన్న రోలే కాకపోతే చట్నీ బాగుంటుందని చెప్పి ఆ దాంట్లోనే దంచుకుంటాను. మిక్సీకి వేసుకోవచ్చు, కాకపోతే అంత పెద్ద టేస్ట్ రాదు. ఈలోపు ఒక పక్క ఫ్రై అయితే చేసుకుంటున్నాను. బంగాళదుంప ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇది కూడా ఈజీగా త్వరగా అయిపోతుంది. త్వరగా అయిపోయేదే మార్నింగ్ టైం చేసుకుంటాను, పాపకి లేట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి. అది ఫ్రై అయ్యేలోపు ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. రైస్ అయితే ఈలోపు కుక్ అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇడ్లీ కూడా పెట్టుకుంటున్నాను. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఈలోపు మా చిన్న పాప లేచిందంటే అస్సలు పనులు చేసుకునివ్వదు. అది లేచేలోపే టకటక చేసుకోవాలి. ఒక్కొక్కసారి లేచేస్తుంది కూడా. ఈలోపు ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్క చట్నీ అయితే నూరుకుంటున్నాను, ఒక పక్క ఫ్రై కూడా చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో చట్నీ అయితే దంచుకుంటున్నాను. చట్నీలో కావాల్సినవి ఒకటొకటి యాడ్ చేసుకుంటున్నాను. ఈలోపు ఫ్రై కూడా ఎగిపోయిందండి. ఇదైతే చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఓన్లీ క్యారెట్ ఫ్రై ఒకటే అయితే తీయగా ఉంటుందని చెప్పి నేను కొద్దిగా ఆలు కూడా వేసుకుంటాను. ఇలా వేసుకొని కారపొడి అంతా వేసుకొని 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని దింపేసుకుంటాను. తర్వాత ఈలో చట్నీ కూడా అయిపోయిందండి. అన్నీ కంప్లీట్ అయిపోయి ఇడ్లీలోకి అయితే నిన్న చట్నీ ఉందండి, అందుకే చట్నీ అయితే ఏం చేయలేదు. మా పాపకి లంచ్ అయితే బాక్స్ పెట్టేశాను. ఈ లోపు పాప అయితే టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అది వెళ్ళేటప్పుడు అంతా హడావిడిగా ఉంటుందండి. ఆ తర్వాత పాపకైతే స్నానం అయితే కంప్లీట్ చేసేసాను. చిన్న పాపకు కూడా దానికి టిఫిన్ పెట్టేసిన తర్వాత స్నానం కూడా చేయించేసాను. ఇది కాసేపు నాతో ఆడుకోవాలి. ఆడుకున్న తర్వాత పడుకుంటుంది. ఇది పడుకునేసరికి 10:30 అలా అయిపోతుంది, ఒక్కోసారి 11 కూడా అవుతుంది. అప్పుడు దాకా తిరుగుతూ ఆడుతూనే ఉంటుంది. ఈలోపు నేను మిగతా పనులు చాలా ఉంటాయండి. అంట్లు తోముకోవాలి, ఇంకా బట్టలు ఉంటే వాషింగ్ మిషన్కి వేసుకుని ఆరేసుకోవడం, ఇలా చాలా పని ఉంటుంది. ఇల్లు తుడుచుకోవడం అనేది చాలా పని అయితే ఉంటుంది. ఈలోపు దాని ఆటలు కాసేపు అదైతే దీపాలు పెడుతుందండి. దీపావళికి మేము పెట్టాం కదా, అది చూసి అది కూడా పెట్టాలని చెప్పి ఆడుకుంటుంది. సరే 5 మినిట్స్ ఓ 10 మినిట్స్ ఆడుకొని ఇలానే వదిలేసాను. కాకపోతే కనిపెట్టుకొని ఉంటాను కింద ఎక్కడ పడిపోద్ది అని చెప్పేసి. అది పడుకున్న తర్వాత తర్వాత నేను కాసేపు అయితే కూర్చున్నానండి. పొద్దున్న లేచినప్పటి నుంచి తిరుగుతూనే ఉంటాను కదా, కాసేపు దాన్ని ఊపుకుంటూ అలా కూర్చుంటాను ఉయ్యాల్లో వేసేసి. అది ఒక 10 మినిట్స్ అలా కూర్చుంటాను, లేకపోతే ఏదో ఒక పని అప్పుడు కూడా చేసుకుంటూనే ఉంటాను. ఒకసారి అయితే ఓపిక లేని రోజు అయితే కాసేపు అలా కూర్చుంటాను, లేదా కాసేపు పడుకుంటాను. మ్యాక్సిమం పడుకోను, కూర్చొని ఏదో ఒకటి పని చేసుకోవడం, లేకపోతే కాసేపు టీవీ చూడడం, సెల్ అయినా చూసుకుంటుంటాను తప్ప పడుకొని అయితే పడుకోను. అది మధ్యలో లేసేస్తే నేను కూడా లేసేయాలండి. నాకు ఒకవేళ మెలకువ లేకపోతే ఉయ్యాల్లోంచి పడిపోద్ది అనేది ఒక భయం. అందువల్ల కూర్చొని మొబైల్ అయితే చూసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఛానల్ పెట్టినప్పటి నుంచి ఎడిటింగ్ చేసుకొని సరిపోతుందండి. తర్వాత మా వారు కూడా తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. మార్నింగ్ టిఫిన్ చేసి ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. తర్వాత మధ్యాహ్నం 1:30 అలా అయిపోయిందండి. నేనైతే లంచ్ చేస్తున్నాను. కొద్దిగా పచ్చళ్ళలోకి నెయ్యి అయితే వేసుకొని తింటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఆలు ఫ్రై చేశాను కదా, ఆ రెండు వేసుకొని రైస్ అయితే తింటున్నాను. నేను మార్నింగ్ మాకు కూడా కర్రీ ఇంకా రైస్ అయితే వండేస్తాను, సపరేట్గా ఏం చేయను. మధ్యాహ్నం పాపకు చేసేటప్పుడే మాకు కూడా చేసుకుంటాను, ఎన్నిసార్లు చేయలేను కాబట్టి. అదే రైస్ నాకు మా వారికి కూడా మధ్యాహ్నానికి ఉంటుంది, మేము కూడా అదే తినేస్తాము. తర్వాత చట్నీ అయితే చాలా బాగుంది అని చెప్తున్నాను. నిజంగా నూరుకుంటాం కదా, చట్నీ చాలా బాగుంటుంది. మిక్సీలోకి వేస్తే కొద్దిగా మెత్తగా అయిపోతుంది, గంధంలాగా అంత టేస్ట్ అనిపించదు. కొద్దిగా చట్నీ అయినా దంచుకుంటే బాగుంటుంది. ఒక పూటకి సరిపోయినా సరే చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గబానే అయిపోతుందని మిక్సీకి అయితే వేసుకుంటాము, కానీ ఇలా దంచుకుంటే కొద్దిగా టైం అయితే పడుతుంది, కానీ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రై కూడా చాలా బాగుంది. తర్వాత కొద్దిగా పెరుగన్నం అయితే తినేస్తున్నాను. నేను తినేటప్పటికి మా పాప లేచేసింది. అది లేసేటప్పటికి గబగబా తినాలని తింటున్నా సరే అదైతే త్వరగానే లేచేస్తుంది. నేను ఎప్పుడైతే అన్నం తింటానో అది అప్పుడే లేచేస్తుంది. అది లేసింది కదండి, దాంతో కాసేపు సరిపోతుంది. ఆ తర్వాత 4 అలా ఆ టైం అప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా స్వీట్ కార్న్ అయితే ఉడకపెడుతున్నాను. మా పాప అప్పుడే స్కూల్ నుంచి కూడా వస్తుంది కాబట్టి ఈ స్వీట్ కార్న్ ఉడకపెట్టి ఒక పక్క టీ అయితే కూడా పెట్టుకుంటున్నాను. మా వారు కొద్దిగా టీ అయితే పెట్టమన్నారు ఈవినింగ్. స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయాయండి. ఆలోపు మా పాప కూడా వచ్చేసింది స్కూల్ నుంచి. ఆ తర్వాత అందరం కాసేపు కూర్చొని ఈవినింగ్ అండి ఆ టైమే కొద్దిగా కూర్చుంటాను అలాగా. మా వారు వస్తారు, మా పాప వస్తుంది కాబట్టి అప్పుడు కూడా కొద్దిగా ఏదో పని ఉంటుంది. కాకపోతే కొంతసేపు వాళ్ళు ఉంటారు కదా, టైంపాస్. రోజంతా నేను మా పాప మాత్రమే ఉంటాము. మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, వచ్చిన తర్వాత ట్యూషన్కి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సరిపోతుంది. ఈయన కూడా కాసేపు వస్తారు, తింటారు, కాసేపు ఏదో ఇంట్లో ఉంటారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు. ఒక్కోసారి ఆఫ్టర్నూన్ అన్నం తినడానికి కూడా రారండి, బయటే ఉంటారు కొద్దిగా పని ఉంటే. ఒక్కో రోజు అయితే వస్తారు. ఈయన కూడా కొద్దిగా టీ తాగుతున్నారు. మా వారు ఉండి హాయ్ చెప్పమంటే చేతులు ఖాళీగా లేవంట. ఒక చేతిలో మొబైల్ను ఒక చేతిలో గ్లాస్ పట్టుకున్నాను కదా, చేతులు ఖాళీ లేవని హాయ్ చెప్తున్నారు. నాకైతే నవ్వు వచ్చింది. తర్వాత నేను కూడా కొద్దిగా టీ తాగుతున్నాను. టీ పెద్ద ఏం తాగనండి, పెద్ద అలవాటు లేదు. అలవాటు ఉన్నా సరే కొద్దిగా తాగుతాను, ఎక్కువ తాగను. ఆయనతో పాటు కొద్దిగా కంపెనీ, నేను కూడా కొద్దిగా టీ అయితే తాగుతాను. ఆయనకు ఎప్పుడైతే పెట్టిస్తానో అప్పుడు కొంచెం నేను కూడా తాగుతాను.
తర్వాత నైట్ కూడా ఇడ్లీయే పెట్టేశానండి. నేను కొద్దిగా ఎర్లీగానే డిన్నర్ చేసేస్తాను. అది ఏదైనా సరే రైస్ అయినా టిఫిన్ అయినా. నేనైతే ఇడ్లీ తింటున్నాను. మార్నింగ్ చట్నీ ఉంది కదా, అదే కొద్దిగా వేసుకొని ఇడ్లీ తింటున్నాను. మా వారికి పాపకు మాత్రం మార్నింగ్ చట్నీ చేయలేదు కదా, నిన్నటిది ఉందండి. అదైతే కొద్దిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని తాలింపు అయితే పెట్టిస్తాను. ఒకే రోజు చేస్తానండి, 2 డేస్ 3 డేస్కి రోజు చేయలేను కదా, పాపతో కుదరదని చెప్పేసి అదైతే వాళ్ళు వేసుకొని తింటారు. నేనైతే చట్నీ పొద్దున్న నూరిన చట్నీ వేసుకొని తింటున్నాను. ఈలోపు మా పాప కూడా లేచేసిందండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.